హలో ఫ్రెండ్స్, ఈ సింధు వంటలు. ఈరోజు మనం వచ్చేసి గోరు చిక్కుడుకాయ కర్రీ చేసుకున్నాం. చపాతీలకు కానీ అన్నం లేక కానీ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి.
ముందుగా పల్లీలు ఇలా వేయించుకున్నాం.
వేయించుకున్న పల్లీలు కొన్ని తీసుకొని
హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాం. 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 5-6 వెల్లుల్లి రెప్పలు, అలాగే 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి వేసుకొని మిక్సీకి ఆడించుకుని పెట్టుకున్నాం. ఈ విధంగా పొడి చేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకున్నాము. అందులో వచ్చేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని కలుపుకున్నాము. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకున్నాము. ఇలా మగ్గిన తర్వాత చిన్నగా తరుముకున్న టమోటా ముక్కలు వేసుకున్నాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాము పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు టమోటా మగ్గిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న గోరు చిక్కుడుకాయలు వేసుకొని బాగా కలుపుకున్నాము. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాం. ఇలా సాల్ట్ వేసిన తర్వాత అంత బాగా కలుసుకునేటట్టుగా కలిపి ఇలా మూత పెట్టుకొని 2 మినిట్స్ ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకొని మనం పల్లీల పొడి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పొడి ఈ విధంగా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నేను 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మీరు ఇంకా పల్చగా కావాలంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ పోసి మరో గ్లాస్లో హాఫ్ తీసుకున్నాను అనమాట. ఈ విధంగా కలుపుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు వాటర్లో బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మధ్యలో ఒకసారి మూత తీసి ధనియాల పొడి వేసుకొని ఇలా కలుపుకున్నాము.
ఉడికించుకుందాం.
ఇలా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి అవి గోరు చిక్కుడుకాయలు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిందో లేదో చూసుకున్నాం. గోరు చిక్కుడుకాయ బాగా ఉడికినాక ఇలా కలుపుకొని ఒకసారి ఉడికిందో లేదో చూసుకోండి ఫ్రెండ్స్. బాగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి గరం మసాలా పొడి కొద్దిగా వేసుకున్నాం ఫ్రెండ్స్. గరం మసాలా పొడి వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, సింపుల్ గోరు చిక్కుడుకాయ కర్రీ రెడీ. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అంతే, గోరు చిక్కుడుకాయ రెడీ.